మాట మమ్మల్ని కాదని దొంగ ఇట్లా వేరే వాళ్ళు మాట కానీ వచ్చారంటే
27 లక్షలకి మాట్లాడి 1,00,000 రూపాయలు సంస్కారం ఇచ్చినాక
ఏ రోజు మాట ఖర్చు అయింది?
ఇది దగ్గర దగ్గర 3.5 నెలల పొలం సార్.
అప్పుడు నాకు ఇచ్చేయలేనని చెప్పి వేరే వాళ్ళకి మా తమ్ముడు అమ్ముకున్నాడు సార్.
3 నెలలు.
అంటే సతాయిస్తూనే ఉండడం, అప్పుడు రండి అప్పుడు రండి అని.
వేరే వాళ్ళకి అమ్మితే వాళ్ళకి వద్దప్ప, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాము అని ఆయన కొన్ని ఆయన కూడా అడిగినాం సార్.
మన ఎస్ఎస్ఆర్ వచ్చినాడు,
మేము అడిగితే మాకేం సంబంధం లేదు,
నిరంజన్ రెడ్డి సార్ వచ్చారు.
అడ్వాన్స్ ఇచ్చినారు.
నీ తమ్ముడు ఉంటాడు నువ్వు ఉంటావు అంటే మా తమ్ముడు ఎన్నుకోకున్నట్ల స్టేషన్కి పోయి కేసి లేదు సార్
ఇచ్చి అంటే ఆడ మాట్లాడి మరి ఎన్నికైనా వాపస్ ఇచ్చాడు. ఒక అర్ధ గంటకే 20 మంది సమక్షంలో.
అర్ధ గంటకే
అర్ధ గంటకే
నన్ను అమ్మిన చేన్ని
వాపస్ ఇచ్చేసినారు.
అంత అయిపోయిన వాపస్ ఇచ్చినాడు.
అడుగుతాడు మా ఆయన, నన్ను ఇచ్చేది లేదు సార్ అని చెప్పి ఆ ఎస్ఐ సార్తోనూ నన్ను బెదిరించి పోయిన చేను పోయేదే, నీకు ఆ చేను కావాలంటే 10 లక్షలు డబ్బులు తీసుకొని రా, అట్లయితే చేను వస్తుంది అంటే 2 లక్షలు ఇస్తాను సార్ నన్ను, 10 లక్షలు అంటే నా దగ్గర లేవు, ఎక్కడి
ఆ వేరే వేరే వాళ్ళు మాటని వేరే వాళ్ళు మాటని వాపస్ ఇచ్చిన తర్వాత అన్ని అగ్రిమెంట్ అన్ని రాసుకున్నారు. బోర్లు ఎవరికి ఏమనేది కూడా అన్న 50,000 రూపాయలు డబ్బులు కూడా నేను ఇచ్చాను. ఆ బోర్ నా దగ్గర ఉంటే కూడా
ఇప్పుడు మ్యాటర్ ఇది, అడ్వాన్స్ ఇచ్చినాడు, వాపస్ ఇచ్చేసినాడు.
నుంచి తెచ్చుకున్నాను సార్, నీకు మొక్కాను సార్ నన్ను 2 లక్షలు అయితే ఎడ తిప్పబడి తెచ్చిస్తానంటే చేను అమ్ముకునే కొడుక 10 లక్షలు తీసుకొని వస్తే నీకు చేను మాట్లాడి, లేదంటే కొడుక కేసు రాసి పైకి
వాపస్ ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ నువ్వు కొనుక్కుంటావా లేదా యుద్ధానికి పోతున్నట్ల వేరే వాళ్ళు దొంగ దొంగతనం మెయిన్ అగ్రిమెంట్.
ఇతను ఎందుకు పోలీస్ స్టేషన్ పోయినాడు?
పంపిస్తాను ఆయన, ఏమన్నా చేస్తారు నువ్వు అంటానంటే పైకి ఎక్కించుకొని పోయి మిద్ది మీద కొట్టి సార్, కింద కూడా లేదు, పై మిద్ది మీద ఎక్కించుకొని కేసి కొట్టినారు సార్.
ఈ పొలం సన్న అన్ని రాదు అమ్మినారు అని కలిసి నేను తీసుకుంటానంటే కూడా వేరే వాళ్ళకి ఇట్లా అమ్ముతున్నాడు అని అయిపోయింది.
అడగడానికి పోయినా కొట్టినారు.
ఎస్ఐ ఒకటే కొట్టినాడా?
ఏ
పోలీసులు కానిస్టేబుల్?
ఎస్ఐ సార్ ఒకటే కొట్టినారు సార్,
మరి దాంతోపాటు ఈయన వీర్నాడు అని కొనుక్కున్నాను ఇక్కడ ఒక
యా ఊరు ఎస్ఐ?
పెద్దకడబూరు ఎస్ఐ సార్.
21 నెలల 21 నుంచి ఇద్దరు ఒకటే భాగం.
ఇక్కడ నేను అప్పటికే ఆపరేషన్ చేసుకున్నాను సార్. ఇక్కడ ఈ కొడుకుకి ఇది అన్నాడు, ఇక్కడ చెవుకు కొట్టి చెవు వినపడు సార్, ఇది కర్నూలు పోవాలని సార్ వాళ్ళు చెప్పినారు.
ఆ భాగం పోతుంటే ఈయనకి నిరంజన్ రెడ్డి ఎస్ఎస్ఆర్
నువ్వు 2 లక్షల డబ్బులు ఎస్ఐకి లంచం ఇస్తానన్నావా మీ తమ్మునికి?
పొలాలు వేరే పెద్ద పొలం ఇద్దరికి ఈ వీళ్ళిద్దరు ఉండే చోటన ఈయన పొలం అమ్మినాడు.
నాకు చేను ఇస్తే 2 లక్షలు తీసుకొస్తానంటే ఫస్ట్ 10 లక్షలు తీసుకొని వస్తే కొడుక మాట్లాడి, లేదంటే తన నిన్నాను సార్.
ఈయన పొలం నుంచి ఇక్కడ రావాలి దారి.
ఇంకా అప్పుడు వాడు కిందికి దిగి వచ్చి ఇంక సార్ వాళ్ళకి చెప్పలే, ఎవరు చెప్పలే.
ఆల్రెడీ ఈయన ఈయనకి అగ్రిమెంట్ రాసిచ్చాడు, ఈ సర్వే నుంచి ఈ సర్వే నుంచి అని.
నన్ను ఇంకా ఆసుపత్రికి వచ్చి ఆసుపత్రిలో అడ్మిట్ అయినాను.
అయినా వేరే వాళ్ళకి అమ్మింటే కూడా ఈయన పొలం కొందామని ఈయన అమ్మింటే ఆ పొలం వాళ్ళని కొందామని
పోలీసులే పంపించినారా నిన్న ఆసుపత్రికి? నువ్వు ఒకటే వచ్చావా?
నేను సొంతంగా ఎవరు సార్ వాళ్ళకి చెప్పలే, ఎవరు చెప్పలే.
అసలు దారి పంపించడం లేదు. అగ్రిమెంట్ ఈ వీరనారాయణ పంపించడం లేదు, పంపించడం లేదు.
ఆల్రెడీ 2 సార్లు వాంతికి వచ్చి సార్ నాకు, ఇంకా నేనే పారేస్తున్నాను సార్.
ఆల్రెడీ అగ్రిమెంట్ రాసినారు,
ఇంకా వేరే మనిషి వస్తుంటే ఆ మనిషి
దారి కూడా ఇవ్వట్లేదు.
ఇవ్వడం లేదు.
బండి తోలితే నన్ను వెనక కూర్చొని వచ్చినాను సార్.
ఏ భూమికి సంబంధించి డబ్బులు అడిగినా, నిన్నేం లంచమేం అడగలేదు కదా?
ఆ భూమి అని చెప్పలేదు సార్, మొత్తం నువ్వు 10 లక్షలు తీసుకొస్తే నీకు న్యాయం చేస్తాను అన్నాడు సార్.
ఎస్ఐ పేరేమి? ఏఎస్ఐ కొట్టాడు మిమ్మల్ని?
నిరంజన్ రెడ్డి అంటారు సార్ ఆ సార్ని.
నిరంజన్ రెడ్డి.
రాసిస్తావా తన్నాళ్ళ నిన్ను అంటే కేసి అంటాడు సార్ నన్ను. లేదు సార్ రాసిస్తారంటే కూడా అతని వాళ్ళు ఏది అడిగితే అదే రాసేయాలి నువ్వు ఆయన రాసిస్తాంలే సార్ అని చెప్పినాక మొన్న నిన్న సార్ పిలిపించి స్టేషన్ కాడికి పాటలాగా కూర్చుని పెట్టా. కొంచెంసేపు కూర్చుని పెట్టి పైకి మిద్ది మీదకి ఎక్కించుకొని పోయారు సార్. మిద్ది మీదకి ఎక్కించుకొని పోయి పట్ట తీసుకొని ఎక్కడ తిరిగితే అక్కడ సార్. ఏమిటికి అని కసి ఒక్క మాట అడగలేదు సార్. సమాధానం కూడా నన్ను అడగలేదు. మిద్ది ఎక్కించుకునే కొట్టా. కొట్టినాక ఇంక తర్వాత మరి 10 లక్షలు తీసుకొని రా, నీకు న్యాయం చేస్తాను. 10 లక్షలు లేదంటే 2 లక్షలు ఇస్తాను సార్. 10 లక్షలు అంటే నా వద్ద లేవు. 10 లక్షలు అంటే ఎక్కడి నుంచి తేవాలి సార్ అంటే 10 లక్షలు తెస్తే న్యాయం నీకు ఉంటుంది కొడక, లేకపోతే మీరు ఇదే తనలో కేసు పెట్టి పైకి పంపిస్తాను చూడు కొడక అంటారని సార్ నన్ను. అన్నాక మీరు మా తమ్ముళ్ళని కింద పెట్టి అది రాపి ఇది రాపి అంటారని మీరు బెదిరించి చెప్పారు. చెప్పినాక నాకు ఇంకా వాంతులు బెదిలేకపోయి నొప్పి ఎక్కువే సార్. ఇంకా అది వచ్చి ఆసుపత్రిలో అడ్మిట్ అయింది సార్. నేను
మీ పేరేమి?
మీ పేరు?
ఉరుకుంది సార్ నా పేరు.
పేరు, ఏ ఊరు మొత్తం చెప్పు.
హెచ్ మురవణి సార్,
హ్మ్.
పెద్దకడుబూరు మండలం.
ఈ గొడవ ఎవరెవరు మీ అన్నదమ్ముల పేర్లు ఏమి?
ఈరేశ ఈరనాగప్ప
వాళ్ళిద్దరితో పాటు నీకు కూడా
వాళ్ళిద్దరితో పాటు సార్. వాళ్ళు 1.5 లక్షలు సార్ డబ్బులు తీసుకొని కలిసి నన్ను ఇటు కొట్టింది సార్. నన్ను డబ్బులు తీసుకురంటే నా దగ్గర డబ్బులు లేవు సార్, నాకు నన్ను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి సార్ అంటారంటే ఒక చేను అమ్ముకొని కానీ 10 లక్షలు తీసుకొని రా నీకేమి అంటారు సార్.
10 లక్షలు మీ అన్నదమ్ములకి ఇమ్మన్నా, తనకే లంచం ఇమ్మన్నా?
సార్, 5 నిమిషాలు ప్రెస్ మీట్లో ఉన్నారు.
తీసుకొస్తే న్యాయం చేస్తారంట సార్ నాకు.
అంటే ఎవరు పంచాయతీ ఏమిది?
మా అన్నదమ్ములు పంచేదే సార్.
మీరు అన్నదమ్ములు నలుగురు పంచుకున్నారా, లేకపోతే మీరు ఎవరైనా అమ్మినారా?
పంచుకున్నాం సార్. మేము పంచుకున్నాక దారి ఇడాలనే దానికి దారి గొడవ సార్.
దారి గొడవ.
ఆ దారి గొడవకే సార్ చేసింది.
అంటే పోయి ఎవరైనా మీ అన్నదమ్ములు ఎవరైనా కంప్లైంట్ పెట్టారనే ఇప్పి అని, దారి ఇప్పి అని?
ఇప్పి అని నానే పోయింది సార్.
ఓకే, నిన్నే పిలుచుకో, నిన్ను పోయినోనే కొట్టాడే
నానే పోయి ఫస్ట్ ఆ సార్ దగ్గరికే పోయింది సార్. నేను ఆ సార్ దగ్గరికే పోయి అడిగితే ఆ సార్ కాడ రానంటే రాఘవేంద్ర రెడ్డి దగ్గరికి పోయి
మీ అన్నదమ్ములు.
మా అన్నదమ్ములు ఈ స్టేషన్ కంటే రాము రాఘవేంద్ర రెడ్డి దగ్గరికి అయితే పోతామా అంటే అతని దగ్గర మామ కూడా పోతాం సార్. అతను 2 రోజులు టైం తీసుకొని చెప్తారంటే నీకే ఆయన 2 రోజులు పోయినాక ఇంక ఏ టైం చెప్పేలేదు నాకు. ఇంకా వాళ్ళు రానిలేదు ఏమనలేదు. మరి ఈ సార్ దగ్గరికే వచ్చి ఈ సార్ కాడే ఇట్లా చేశారు సార్ నన్ను. ఇది చెవు అస్సలు ఏమేమి వినపడదు సార్ కొట్టింటి చెవు మీద.
పెద్ద కడుబూరు మండలం చెందిన హెచ్ మురళి గ్రామానికి చెందిన ఉరుకుందప్పని పెద్దకడుబూరు ఎస్ఐ పిలిపించి కొట్టడం చాలా దారుణం.
ఆయన ముందు స్టేషన్కి వచ్చాడు, కంప్లైంట్ ఇచ్చి మన అన్నదమ్ములు రస్త విషయంలో చేను తగాద వల్ల మా అన్నదమ్ములు ఇట్లా వేస్తున్నారు సార్ ఆయన స్టేషన్కి వస్తే ఆయన ఘోరంగా మిద్దె మీద ఎక్కించి, కింద కాదు మిద్దె మీద ఎక్కించి, ఆయన ఒక రైతు కుటుంబంలో పుట్టిన రైతులు, వాళ్ళు రైతులు వస్తే ఎంత సమన్వయం చేయాలి ఎస్ఐ గారు, మీరు ఆలోచన చేయండి. ఆయన మిద్దె మీద ఎక్కించి మూడు కాళ్ళతో తొన్ని చాలా ఇబ్బంది పెట్టి ఇబ్బంది కూర్చొని పరిస్థితి లేదు ఆయన. అట్లా రైతు కుటుంబాన్ని మీరు తొంది చాలా భావం మంచిది కాదు అది. మీ సివిల్ కేసు, అది సివిల్ కేసులో మీరు అవకాశం అన్నదమ్ములు ఒకటైతే చేయండి, తప్పేం లేదు, దానికి మేము కాదనం లేదు. ఈరోజు ఆయన చేను అమ్ముతానంటే వద్దమ్మా, ఆ చేను నేను తీసుకుంటాను, రస్తాకి ఇబ్బంది అని ఆయన చెప్పాడు, ఊరుకుందప్ప. మీరు దాన్ని ఆలోచన చేయకుండా పిలిపించి ఘోరంగా ఇప్పుడు ఆడ మల్లికార్జున ఉంటే కూడా ఆ సౌండ్కి మీద ఎక్కేసారు ఆయన. మనోళ్ళు కింద ఉన్నారట, కింద ఉండి ఆ సౌండ్ అరస డబ్బికి ఎవరున్నారు పైన, ఎవరు కొడతారన్న వీళ్ళు వినున్నారు, ఎవరు అనుకున్నారు వీళ్ళు. ఒక మటగా రాసేవాడు, ఒక డకాటి కేసేవాడు అట్లా విడిచిపెట్టి ఒక మంచితంగా ఈ దేశానికి రైతే ముఖ్యం మాకు. మా రైతులు పండించిన పంట తింటేనే మాకు భవిష్యత్తు. మీరు ఆలోచన చేయండి. ఎస్ఐ గారు మీరు క్షమాపణ చెప్పే అవసరం కాదు. డిఎస్పీ ఇప్పుడు నేను ఎస్పీ దగ్గర పోతున్నా కర్నూలుకి, మన వాళ్ళ మీద దౌర్జన్యం ఎక్కువ వస్తున్నవి. ఈ మా కుర్వ క్యాస్ట్లో చాలా మంది రైతులు ఎక్కువ, మన క్యాస్ట్కి ఎన్నో ఇబ్బంది పడుతున్నారు కొంతమంది. ఒక రోడ్డు పక్కన ల్యాండ్ వాల్యుయేషన్ ఉంటే వాడినే కబ్జా చేస్తున్నారు, లే ఇస్తారా లేదని కబ్జా చేస్తున్నారు. ఏమి పద్ధతి ఇది? ఆయన నీకు ఎందుకు వచ్చాడు? నీకేమో ఆయన ఏం నోరు జారినాడా? ఉంటే చూపేయండి. మీరు ఖచ్చితంగా ఆ ఎస్ఐ సస్పెండ్ చేయాలా. నేను జిల్లా ఎస్పీ దగ్గర మెమోరాండం తీసుకుపోతున్నాను ఈరోజు. ఇట్లాగే మా పరిస్థితులు ఎట్లా, రైతుల పరిస్థితి మొన్న ఆదంలో ఒకటి కబ్జా చేసి అది రివెక్ట్ చేసేది మేమే దొరికేది కాదు, కురువాళ్ళే దొరుకుతున్నారా మీకు ఏమన్నా? కురువాళ్ళు అంటే ఒక సాంప్రదాయ పద్ధతి ఉన్న వాళ్ళు. మేము ఎవరు జోలికి పోం, మేము మా కష్ట నష్టం మాకు ఉంటుంది, ఒక్కరి జోలికి పోం. మా వ్యవసాయం మేము చేసుకుంటుంటాము. కొన్ని సమస్యలు వస్తాయి, అన్నదమ్ముల సమస్య, ఆస్తి విషయాలు వస్తాయి. వస్తే అది చేతనైతే చేయి, లేకుంటే ఇన్స్పెక్టర్ సివిల్ అప్ప కోర్టుకు అని చెప్పు. ఇదేం పద్ధతి ఇది? ఇంత ఘోరంగా కొట్టినందుకు మాకు చాలా, మా కులానికి చాలా నొప్పి. ఎందుకంటే ఇందుకు ముందే గతంలో చెప్పాము మేము, మా రైతులు కుర్ర జోలికి రావద్దండి ఎవరు, మీరు గొర్రెలు కాపరిదారులు మేము, మాకు ఎన్నో సమస్యలు ఉంటాయి, మా కష్టపడి కష్టజీవులు మేము, మా ఎవరి దగ్గర అన్యాయం అక్రమ వసూలు కూడా లేదు మా దగ్గర. మేము ఉద్యోగంగా బతికే వాళ్ళ మీద ఇంత దౌర్జన్యం కొట్టడం చాలా సరికాదు. వెంటనే ఆ ఎస్ఐని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరేమన్నా?
నా పేరు Manvi Devendrappa, Kuruba corporation chairman, Andhra Pradesh.
Right.